హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి, జేటా వేరియంటు. ఇది వచ్చేసి దీనికి ఆ, చూసుకోవచ్చు, మీకు రిమోట్ కీ వస్తుంది, దీనికి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఫ్యూచర్ పరంగా, సేఫ్టీ పరంగా వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్, అరే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా దీనికి ఎక్స్ట్రా వచ్చేసి కంపెనీ షోరూమ్ నుంచి ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది మీకు, అలాయ్ వీల్స్ వస్తాయి, బ్యాక్ వైపర్ వస్తుంది, రియర్ ఏసీ వస్తుంది. బండి మాత్రం ఆ, కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. పెట్రోల్ వెహికల్ ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఒక్కసారి మీకు బండి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, మారుతి బెలోనా. చూసుకోవచ్చు, ఇది సెన్సారు. చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. Power windows, ఇది వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు, Air bag, Bluetooth connecting, audio control, music system, co driver air bag చూసుకోవచ్చు. Five speed manual gear, reading కూడా చూసుకోవచ్చు. నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఒకటి మారుతి బెలూనా జీటా వేరియంట్ అండి. ఇది పెట్రోల్ వెహికల్. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు వచ్చేసి rear A C, rear rear back wiper వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. వెహికల్కి వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి ఈ వెహికల్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీ మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరెవరన్నా ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా, ఎవరైనా బిజినెస్ చేస్తే ఎవరైనా కూడా మీరు వెహికల్ తెచ్చి మా దగ్గర పెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు మా వెహికల్స్ కూడా మా ఛానల్లో కూడా చెక్ చేసుకోండి. మేము ఎన్ని బండ్లు అమ్మినాం, కస్టమర్లు ఎంత అమ్మినాం, ఏం కథ అని చెప్పనది మేము చెప్పడం కాదు, మేము ఏదో డప్పు కొట్టుడు కాదు. మీరు చూసుకోరు, చూసుకున్న తర్వాతనే మా దగ్గర రండి. ఎందుకంటే మీరు ఎవరన్నా లక్ష రూపాయల నుంచి మొదలుకొని యాభై వేల నుంచి మొదలుకొని ఏ బండి అయినా కూడా మా దగ్గర దొరుకుతుందండి. మీరు కూడా ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ ఒక చూపించరా ఒకసారి, ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. అసలు జాగ కూడా లేదు, చూసుకోవచ్చు. ముప్పై నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. బయట కూడా ఒక ఐదారు వెహికల్ ఉన్నాయి, ఇంకా బయట కూడా ఉన్నాయండి వెహికల్. మేము దాదాపుగా ఏంటంటే ఎవరికైనా కూడా మన చే మన ఛానళ్ళు, మన పేరు మనకు ఉండాలని చెప్పనని మనము అందరి వెహికల్ కూడా అమ్మించే ప్రయత్నం చేస్తున్నామండి. మీరు మాత్రం మా కోసం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ అయితే ఇచ్చుకోరి. లైక్ చేస్తలేరు, వీడియో చూస్తారు పోతారు. ఒక్క లైక్ అయితే ఇచ్చుకోరి. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఈ వెహికల్ మాత్రం మీరు ఖాళీ యాభై వేలు తెచ్చుకుంటే, ఒక యాభై వేలు తెచ్చుకుంటే మీరు లోన్ కూడా అయిపోతుంది. ఒక యాభై వేలే. నేను ప్రతి వీడియోలో కూడా అదే చెప్తా, ఆరు లక్షల వరకు లోన్ అవుతుంది అంటే చెప్తానా, కాకపోతే ఇంకా యాభై వేలకు కూడా తక్కువ పడవచ్చు, మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా కావచ్చు. మీరు మాత్రం <clears throat> vehicle మాత్రం Manoj Carsలో ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కేవలం ఒక యాభై వేలు తెచ్చుకుంటే కూడా బండి లోన్ అయిపోతుందండి. ఈ వెహికల్ మాత్రం తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్ మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే లోన్ అన్నది మేమే చేయించి ఇస్తామండి. వెహికల్ వచ్చేసి కావాలంటే మీరు ఒక మెకానిక్ని తెచ్చుకొని మీకు నచ్చనే తీసుకోరి. ఎందుకంటే మాకు చెప్పింది మేము చెప్పింది కాకుండా కూడా సెకండ్ హ్యాండ్ బండి అన్నప్పుడు కొన్ని ఉంటాయి, మేము చెప్పినా కూడా ఒకరు చెప్పింది వేరు ఉంటుందండి. మీరు కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి, లేకపోతే మాత్రం మీరు వచ్చి తీసుకోరి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.